నమస్తే, welcome to our channel. Hyderabad Central University ఏదైతే హెచ్సియు వివాదం గత కొన్ని రోజులుగా భయంకరంగా జరుగుతుంది. అక్కడ ఆ భూమి మాదే అంటూ హెచ్సియు వాళ్ళు, అక్కడున్న విద్యార్థులు సైతం చెప్తున్నారు. లేదు, నాలుగు వందల ఎకరాల భూమి అది ప్రభుత్వానిదే, ఇది మాదే అని ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తుంది. ఈ క్రమంలో మనం చూసుకున్నాం, వాళ్ళు అక్కడ జేసీబీతో నెక్స్ట్ అక్కడ చెట్లను నరకడం, నెక్స్ట్ నానా విధ్వంసం సృష్టించడంతో కాలేజ్ విద్యార్థులు కూడా ధర్నా చేపట్టారు. ధర్నా చేయడంతో పాటు వాళ్ళ వాళ్ళ నిరసన వ్యక్తం చేశారు, ప్రభుత్వాన్ని సైతం ప్రశ్నించారు. నెక్స్ట్ పోలీసులు కూడా అక్కడికి వెళ్ళి లాఠీ చార్జ్ చేయడం జరిగింది, కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సరే, ఇక్కడ వరకు తెలిసింది బాగానే ఉంది. కానీ ఒక పిక్ ఏదైతే ఒక ఫోటో ఉందో ఆ ఫోటో ప్రస్తుతం నెట్టింట్లో తెగ హల్చల్ అయితే చేస్తుంది. ఇప్పుడు ఈ ఫోటో చూసుకున్నాం చూడండి, ఇక్కడ నెమళ్ళు, జింకలు ఇవన్నీ ఉన్నాయి చూసారా. ఇవన్నీ నరుకుతున్న క్రమంలో ఇవన్నీ అక్కడ నుంచి పారిపోతున్నాయి, బయటకు వస్తున్నాయి. ఒక ఫోటో ఇది ఎవరో తీసి నెట్లో పెట్టారని నేటిజన్స్ సైతం చెప్తున్నారు. లేదు లేదు, ఇది ఏఐతో జనరేట్ చేసిన ఫోటో అని ఇంకొంతమంది చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు దీన్ని కొంచెం సీరియస్గా తీసుకున్నారు. ఏమని, కావాలని కొంతమంది ఫేక్ ప్రచారం చేస్తున్నారు అని వాళ్ళు చెప్తున్నారు. వీటి మీద కాంగ్రెస్ సంబంధించిన నేత డాక్టర్ రోహిన్ రెడ్డి గారు కూడా ఒక ట్వీట్ చేశారు. అసలు ఈ ఫోటో ఎవరు తీశారు, ఈ ఫోటో ఎవరు తీశారు, వాళ్ళకన్నా మాకు కనిపిస్తే ఇస్తే మేము పది లక్షలు ఇస్తానని ఆయన చెప్పుకుని వచ్చారు. అసలు ఇలాంటివి ఏం లేదు, అక్కడ ఎవరు కావాలని చేసి చేశారని వాళ్ళైతే చెప్తున్నారు. కానీ వీటి మీద సుప్రీంకోర్టు సైతం కూడా సీరియస్ అయింది, హైకోర్టు సీరియస్ అయింది, సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఏదైతే మీరు ప్రజలకు ఇచ్చిన తీర్మానాలు పక్కన పెట్టి ఎవరి ఒక్క పర్మిషన్తో ఏ హక్కుతో ఇవన్నీ నరుకుతున్నారు అని ప్రభుత్వాన్ని సైతం వాళ్ళు డిమాండ్ చేశారు. నెక్స్ట్ తీర్పును కూడా ఇచ్చారు, ప్రస్తుతం తాత్కాలికంగా బ్రేక్ వేయండి అని. ఈ పరంగా చూస్తే మనకి తాత్కాలికంగా బ్రేక్ పడినట్లుగా మనకైతే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పిక్కు ఏదైతే ఉందో ఇది ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాం. ఇప్పుడు దీనికి సంబంధించి ఆ కాంగ్రెస్ నేత ఆయన ఏమన్నారు ఏంటో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఆయన పోస్ట్ చేశారు ట్విట్టర్లో, ఏమని, I would like to request all those eminent personalities who posted this picture on their X, kindly get me this greatest photographer who has taken this picture and take the reward of ten lakhs. ten lakhs reward ఇది ఎవరైతే తీశారో వాళ్ళకి నేను ఇస్తాను అని ఆయన అయితే చెప్పుకుని వచ్చారు. ఎవరు? డాక్టర్ Doctor C doctor C Rohin Reddy గారు, కాంగ్రెస్ నేతకు సంబంధించి. అంటే కొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడు ఈయన చెప్పేది ఏంటంటే కొంతమంది కావాలని ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోవడానికి కొంతమంది రకరకాల విమర్శలతో పాటు కొన్ని కొన్ని తప్పుడు పోస్టులు కూడా పెట్టి బదనాం చేస్తున్నారు అని కరెక్ట్ కాదు అని కొంతమంది మాట్లాడుతున్నారు. డైరెక్ట్ ఈయన అయితే అన్నారు, ఇది ఎవరైతే చేశారో వాళ్ళు బయటికి రండి, I mean వచ్చి చూపి అదేంటి ఇస్తే పది లక్షలు నేను ఇస్తాను అని ఆయన అయితే ప్రకటించారు. కానీ ఇక్కడ మనం చూసినట్టు ఏదైతే ఏం కనబడుతున్నాో, ఈ ఫోటో తీసిన ఫోటోగ్రాఫర్ను వెతికి పట్టుకున్న వాళ్ళకి పది లక్షల నజరానా ఇస్తానని చెప్పారు ఆయన. ఇది చాలామంది ఏఐతో తీసిన ఫోటో అని కొంతమంది అంటున్నారు. లేదు లేదు నిజంగా అక్కడ ఫోటోగ్రాఫర్ ఉండి తీశారని ఇంకొంతమంది అంటున్నారు. అందుకే ఈయన డైరెక్ట్ ట్విట్టర్లో పోస్ట్ చేసేసారు, ఏంటి ఫోటో తీసిన వ్యక్తిని పట్టుకుని వస్తే వాళ్ళకి పది లక్షలు ఇస్తానని ఆయన అయితే ప్రకటించారు డాక్టర్ రోహిన్ రెడ్డి గారు. ప్రజెంట్ ఈయన ట్వీట్ ప్రస్తుతం నెట్టింట్లో తెగ హల్చల్ అయితే చేస్తున్నాం. ఈయన చేసిన ట్వీట్ కూడా చాలా మంది నేటిజన్స్ సైతం రియాక్ట్ అవుతున్నారు. కానీ ఒక విషయం చెప్తున్నాను, ప్రకృతి జోలికి వెళ్తే అది విసిరే సవాలు భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు హెచ్సి భూముల దగ్గరికి వెళ్ళారు కాబట్టి ఇబ్బంది పెట్టారు కాబట్టి కొన్ని కొన్ని ఈ వన్యప్రాణ ఏవైతే ఉన్నాయో వన్యప్రాణులు అవన్నీ జనసంచారంలోకి వచ్చేస్తున్నాయి. నిన్నగాక మనం చూసుకున్నాం కొన్ని చోట్ల నెమళ్ళు కూడా ఇంటి ఇంటి ఆవరణలో తిరుగుతున్నాయి. ఇటు మనకి బంజారా సాగర్ సొసైటీలో కూడా రెండు నెమళ్ళు కనబడ్డాయి. ఆ గచ్చిబౌలి ప్రాంతంలో కూడా రెండు మూడు జింకలు ఇంటి దగ్గర దాహానికని వస్తున్నాయి. వాటి ఉన్న ప్రాంతంలో మనం వెళ్ళి వాటి మన దగ్గరకు వస్తున్నాయి, మనం ఎందుకు అలా వాపోతాం చెప్పండి? దీనికి సమాధానం మనమే కదా, వాటిని నరుకుతేనే కదా బయటకు వచ్చాయి, వాటంతా బయటికి రాలేదు కదా. ఇప్పుడు దీన్ని తాత్కాలికంగా బ్రేక్ వేయండి అని హైకోర్టు సుప్రీంకోర్టు చెప్తే ప్రజెంట్ అయితే బ్రేక్ పడింది. కానీ ఫోటోగ్రాఫర్ ఎవరైతే తీసారో తీసుకొచ్చి నాకు పట్టించినట్టయితే మీకు పది లక్షలు రివార్డు ఇస్తానని డాక్టర్ సి రోహిన్ రెడ్డి గారు అయితే కాంగ్రెస్ లీడర్ ఆయన అయితే చెప్పుకుని వచ్చారు. ప్రజెంట్ ఈ ఫోటో ఆ ట్వీట్ చేసిన ట్వీట్ నెట్టింట్లో తెగ హల్చల్ అయితే చేస్తున్నాయి. ఇదే వేదికగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను చెప్పేది ఒకటే, రేవంత్ రెడ్డి గారు మీరు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో అవన్నీ తూచా తప్పకుండా తృణప్రాయంగా అమలు చేయండి. దయచేసి ఇలాంటి జోలుకి వెళ్ళకండి, ఇబ్బందులు పాలు అవ్వకండి. ఎందుకంటే దీని దీనివల్ల ఏమైనా జరిగితే దీనికి పూర్తి క్రియాకర్త కర్మ బాధ్యత మీరు వహించవలసి వస్తున్నాం. ప్రకృతికి మాత్రం సవాలు విసరకండి. ఏమైనా ఉంటే కొంచెం లీగల్గా ప్రొసీడింగ్ అవ్వాలి. చెట్లు నరికేసి ఆ భూమిని ఖాళీ చేసి అది ప్రభుత్వానికి ఆధీనం చేసేసుకుంటే అక్కడ అందులో ఎవరైతే జంతువులు ఉంటే వాటి పరిస్థితులు ఏంటండి, అక్కడ ఆందోళన చేస్తున్న విద్యార్థుల పరిస్థితి ఏంటండి, రాష్ట్ర పరువు ఏమైపోతుందండి. ఇప్పుడు ఈ యొక్క వార్త సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. దాన్ని బట్టి చూసుకోండి దేశవ్యాప్తంగా ఈ చర్చ అనేది జరుగుతుంది. సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ అయ్యి చెప్పింది కాబట్టి కొంచెం బ్రేక్ పడినట్లుగా అయితే మనకు అనిపించింది. సో ప్రజలారా, ఏది ఏమైనా ఈ హెచ్సి భూమి ఏదైతే ఉందో ప్రజెంట్ ఇది ఒక కాంట్రవర్సీగా ఇలా అయితే నడుస్తున్నాయి. సో దీనికి తాత్కాలికంగా బ్రేక్ పడినట్లుగా మనం అయితే అనుకోవచ్చు. ప్రజెంట్ ఇంకో ఈ ఫోటో అయితే మీకు విజువల్స్లో కూడా చూడొచ్చు, ఇదైతే వైరల్ అవుతుంది. ఇది ఏ పిక్చర్ అని కొంతమంది అంటే లేదు లేదు ఇది తీసిన ఫోటో అని కొంతమంది అంటున్నారు. అందుకే డైరెక్ట్ ఇది ఎవరైతే తీసారో పట్టిస్తే అది తీసుకొస్తా అతనికి పది లక్షలు ఇస్తానని ఆయన క్లియర్ కట్గా అయితే చెప్పారు. సో వ్యూయర్స్ అండ్ ఆడియన్స్, మీకైతే క్లారిటీగా సూట్గా చెప్పాం. ఇంకా మీకు ఏమైనా ఈ వీడియోపై సలహాలు, సందేహాలు, సూచనలు ఏమైనా తెలపాలనుకుంటే వీడియో కింద కామెంట్ బాక్స్లో మీ యొక్క విలువైన అమూల్యమైన అభిప్రాయం తెలపండి. Maximum video like, share, comment చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో కలుద్దాం.